ఫ్రెండ్స్, లంచ్కి వచ్చేసి నేను పప్పు చారు చేస్తున్నాను, దాల్చలా. చూడండి ఇందులో ఏమేసాను ఫ్రెండ్స్ చూడండి. మంచిగా కడిగి పెట్టుకున్నా, చూసుకొని కడిగి పెట్టుకొని దీంట్లో వచ్చేసి నేను అల్లం వేసుకున్నాను. అల్లం వేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మీకు చూపించలేదని ఇంకొంచెం అల్లం వేసాను. కారం వేసుకుంటున్నాను టేస్ట్ కోసం, అంటే పప్పులో మంచిగా మిక్స్ కావాలి. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఏడు విజిల్స్ వరకు నేను ఉడికించుకుంటా పప్పును. ఆ లోపు నేను అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. రెండు క్యారెట్లు రెడీ పెట్టుకున్నా, కట్ చేసుకొని సన్నగా. పచ్చిమిర్చి, సాంబార్ ఉల్లిగడ్డ లెక్క చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నా, పెద్దది చాలా బిగ్ సైజు టమాటా ఒకటి తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చింతపండు నానబెట్టుకున్నాను. ఎల్లిపాయలు కొన్ని పొట్టు తీసుకుంటా, కొన్ని కచ్చపచ్చ దంచేస్తాను. చూడండి, ఆరు రకాల మినపపప్పు దినుసులు ఉంటాయి కదా, పోపు దినుసులు. తర్వాత రెండు ఏంటంటే ఎండుమిర్చి తీసుకున్నాను. చూడండి, అన్నీ రెడీ పెట్టుకున్నాను. అవి రెడీ పెట్టుకున్నంతసేపు పప్పు ఉడికింది చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఉడికింది. చూసారు ఎంత మెత్తగా ఉడికిందో. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ పప్పులో పోసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో ఏమైనా చెత్త కూడా లేకుండా జాలితోనూ ఇట్లా ఇట్లా అనుకుంటా పోసుకుంటా ఉంటా చూడండి. ఒక చేతిలో వీడియో షూట్ చేస్తున్నా, ఒక చేతితోనే ఇది చేస్తున్నా కాబట్టి, పని చేస్తున్నా కాబట్టి నేను ఇది ఎట్లా వడబోసుకున్నాను అనేది మీకు చూపించలేదు. ఏం లేదు ఫ్రెండ్స్, జాలి టీ వడబోసినట్టు వడబోసుకున్నా అంతే. అలా చెత్త ఏమన్నా ఉన్నా కానీ ఉండకుండా ఫస్ట్ కడిగి పెట్టుకున్నా కానీ మనకు ఉంటుంది కదా అట్లా అట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మరగబెట్టుకుంటా, బాగా మరగబెట్టుకుంటా. దాంట్లో కారం ఇట్లా కొంచెం అవన్నీ వేసుకొని పోపు వేసుకుంటా చూడండి. మసులుతా అంటే వేయాలి వేయాలి అసలు యాక్చువల్గా కారం అది ఆల్రెడీ మసులుతుంది, కొంచెం దగ్గరికి వస్తుంది. ప్లస్ ఇంకో పని ఉన్నది అర్జెంటుగా వేసేస్తున్నాను. ఎట్లా వేసినా ఒకటే టేస్ట్ కదా ఫ్రెండ్స్. చూడండి, నేను కారం వేసుకున్నా వన్ స్పూన్, అప్పుడు వేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు ఒక వన్ స్పూన్, తగినంత సాల్ట్. ఇటు సైడు పప్పు మసులుతుంటే చూసారా, పప్పు మసులుతుంది. ఈ సైడు మూకుడు పెట్టుకున్నాను చూడండి. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఆయిల్ కాలుతుంది. ఆయిల్ కాగానే నేను పోపు దినుసులు వేసుకొని పోపు వేసుకుంటాను. ఆ లోపు ఇవి ఉడికించుకుంటాను. ఇవి మళ్ళీ అందులో వేసుకోవాలి కదా. చూడండి ఫ్రెండ్స్, పోపు దినుసులు వేసుకున్నాను. ఇవి పొట్టు తీయని ఎల్లిపాయలు, ఇవి పొట్టు తీసిన ఎల్లిపాయలు. వీటిని సగం సగం కట్ చేసుకుంటాను, ఎందుకంటే నూనెలో మంచిగా కాలి సూపర్ టేస్ట్ ఉంటుంది. పొట్టు తీసుకున్న ఎల్లిపాయలను రెండు రెండు ముక్కలు చేసుకున్నాను, ఇందులో వేసుకుంటాను. ఎండుమిర్చి కూడా ఇందులో వేయాలి కాబట్టి అవి వేసుకున్నాను. కచ్చిపచ్చి దంచిన ఎల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఎంత ఫ్లేవర్, దీంతో స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో. ఒక బ్రౌనిష్ కలర్ వచ్చింది. కలర్ స్మెల్ కూడా ఒక లాంటి స్మెల్, సూపర్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాగానే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, నాలుగు సాంబార్ ఆనియన్స్ నాలుగు నాలుగు ముక్కలు ఇట్లా చూడు జాయింట్ లెక్క పెట్టుకున్నాను. చూసారా, ఇవి నాలుగు వేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. ఎట్లా అంటే ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికించుకున్నాక మళ్ళీ మిగతాది ఆ పప్పులో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఉడకాలి, దాల్చలాగా ఉడికిస్తారు చూడు అట్లా. ఇది నా ఓన్ క్రియేషన్ ఫ్రెండ్స్, ఇది ఎవరి దగ్గర నేర్చుకోలేదు. నాకు అన్నీ అన్నీ ఏదేదో ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాను.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద టమాటా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఎంత పెద్ద టమాటాను ఎన్ని ముక్కలు ఒక తామర పూలాగా మొత్తం ఇట్లా విడ పార్ట్స్ పార్ట్స్ ఉండేటట్టు వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను ఘాట్లు, ఇందులో వేసుకుంటున్నాను. ఇంకోసారి ఇంకోసారి కదా ఫ్రెండ్స్, చాలాసార్లు చేశాను. సొరకాయలు వేసాను, దోసకాయలు, ములక్కాయలు, దొండకాయలు, ఏంటిది ఇంకా ఎన్ని బీట్రూట్ ముక్కలు, ఇంకా ఎన్ని రకాల ఐటమ్స్ ఏది ఉంటే అది వేస్తూనే ఉంటారు. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, ఉన్న ఉన్న దాంతోటే మెదగాలి కదా అన్నట్టు నేను ఇవి వేసుకున్నాను. మీ దగ్గర అన్నీ ఉంటే ఏమున్నా వేసేసుకోండి ఖచ్చితంగా. అమ్మో ఏమన్నా వేసుకోమన్నానని కాకరకాయ వేసుకున్నారండి. కాకరకాయ వేసుకోబాకండి, దండం పెడతా, అలా చేయబాకండి, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ అన్నా ఇంకా ఇంకొక థర్టీ పర్సెంట్ ఉడకాలి. నేను లాస్ట్కి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఎయిటీ పర్సెంట్ ఉడికినాయి ఇవన్నీ ముక్కలు. ఈ ముక్కలన్నీ ఇప్పుడు ఇది ఈ పప్పులో వేసుకుంటాను, ఈ పప్పులో వేసుకుంటాను. చూడండి మసలే పప్పులో. చూసారా ఫ్రెండ్స్, ఇందులో వేసేసుకున్న మొత్తం ఆ పోపంతా ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని ముక్కలు ఉడికిందా లేదా అని చూసి అప్పుడు నేను బంద్ చేసుకుంటాను. కొత్తిమీర వేసుకుంటాను లాస్ట్కు. చూడండి, అది కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాది అయింది, రెడీ అయింది. నాది దాల్చా రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, సూపర్, అన్నీ ఉడికినాయి, మంచిగా ఉడికినాయి. చూసారా, ఇప్పుడు నేను బంద్ పెట్టుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు కొత్తిమీరను చూడండి గార్నిష్ కోసం వేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, దాల్చా అది రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, దీనికి ఏం పేరు పెడతారో మీరు ఎట్టన్నా ఎక్స్పెరిమెంట్ చేశాను కదా, బాగుంది, చాలా టేస్ట్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందో please like, share and subscribe.